పట్టుదలతో శ్రమిస్తే ప్రతి విద్యార్థి అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతారని సిద్దిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్షుడు గ్యాదరి పరమేశ్వర్ అన్నారు. అథ్లెటిక్స్లో రాణించాలనుకునే వారికి సిద్దిపేటలో నిర్వహించిన జిల్లా స్థాయి ఎంపికలు ఒక సువర్ణ అవకాశం కలిగిస్తాయని తెలిపారు. Athletics is for mother of all games అని, అథ్లెటిక్స్లో రాణిస్తే అన్ని క్రీడల్లో రాణించవచ్చని క్రీడాకారుల్లో ఉత్తేజాన్ని నింపారు. సిద్దిపేట డిగ్రీ కళాశాల మైదానంలో అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అండర్ 14, అండర్ 16, జూనియర్, సబ్ జూనియర్ కేటగిరీలో జిల్లా స్థాయి ఎంపికలు నిర్వహించారు. ఎంపికలలో జిల్లా నలుమూలల నుండి వచ్చిన అథ్లెటిక్స్ క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్షుడు గాదరి పరమేశ్వర్ పాల్గొని ఈవెంట్ను ప్రారంభించారు. ఈ అథ్లెటిక్స్ ఎంపికలో భాగంగా నిర్వహించ తలపెట్టిన పరుగు పందాన్ని వారు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడల్లో రాణించాలనుకునే వారికి సాధన ఎంతో ముఖ్యమన్నారు. ఇందులో ఎంపికైన వారు త్వరలో భద్రాచలంలో జరగనున్న రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారన్నారు. రాష్ట్ర స్థాయిలో ఎంపికైన వారు గుజరాత్లో జాతీయ స్థాయిలో పాల్గొంటారని తెలిపారు. ప్రతి ఒక్క విద్యార్థి అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కార్యదర్శి వెంకటస్వామి, జిల్లా సైక్లింగ్ అధ్యక్షుడు శ్రీనివాస్, హెచ్జిఎఫ్ అధ్యక్షుడు రామేశ్వర్ పాల్గొన్నారు.
అథ్లెటిక్స్ అనేది క్రీడలకు ఒక ప్రారంభ సూచిక. ఎందుకంటే రన్నింగ్ చేయకపోతే ఏది కూడా చేయలేము. అందుగురించే ఈ అథ్లెటిక్స్ సిద్దిపేటలో గత 5 సంవత్సరాల నుంచి కూడా వెంకటస్వామి గారు, అదేవిధంగా పరమేశ్వర్ గారు ఈ జిల్లా స్థాయిని ఇక్కడ విద్యార్థులను తెచ్చి వారిని ఇక్కడ ఏదైతే రాష్ట్ర స్థాయిలో భద్రాచలంలో, జాతీయ స్థాయిలో గుజరాత్లో జరగబోతా ఉన్నాయి. అందుగురించి మనకు కూడా క్రీడల్లో పాల్గొని క్రీడా స్ఫూర్తిని పొంది ఈ రాష్ట్రానికి, ఈ సిద్దిపేట ప్రాంతానికి పేరు తెచ్చిచ్చే అవకాశం వచ్చింది. అందుకే మీరు కూడా ఈనాడు ఎంపికైన వారు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర స్థాయిలో భద్రాచలం, జాతీయ స్థాయిలో గుజరాత్ పోయే అవసరం ఉంటుంది. నిజంగా కూడా మా వెంకటస్వామి ఎప్పుడు ఏ కార్యక్రమం ఏర్పాటు చేసినా కానీ ముందుండి కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. ఎవరైతే ఎంపికైతారో నా వంతు కూడా రాష్ట్ర స్థాయిలో పోయడానికి తప్పక మీకు సహకారం అందిస్తాం.